తిరువూరు. మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నమో నమః. తిరువూరు శేషమందిర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గము నుండి చెప్పుకుందాం. ఏంటంటే, ఉపనిషత్తులందునుపదేశకులయందు శృతులయందు శ్రద్ధ చూపవలయు, శ్రద్ధలేక ముక్తి సాధింపశక్యమా. జీవులకును మాతృదేవో భవేటంచు శృతులు స్మృతులు పలికే శుద్ధముగను, మాతృమూర్తి మించిన మరుదైవమే లేదు. పరమశివుడనంగ మరిమెక్కడో లేడు, పరమశివుడనంగ బట్టబయలే, బట్టబయలులోన పరమాత్మ నిందుండు కాళికాంబ హంస కాళికాంబ అని తెలియచేస్తుంది. ఏంటి అంటే, పరమాత్మ ఎక్కడున్నాడు అని వెతికితే బయట ఎక్కడా కనపడ్డు, అంతా కూడా మన యొక్క ఆత్మలోనే ఉంటాడు. కానీ ఇక్కడ పరమాత్మను ఎతకాలి అంటే ఈ కనపడేదంతా అందరిలోనూ ఆ శివుడే ఉన్నాడనేది గ్రహించాలి. అలా గ్రహించాలి అంటే ముందు తను ఎక్కడి నుంచి వచ్చాడో తెలుసుకోవాలి.